Hello, welcome to our channel. చాలామంది నాకు సలహా ఇచ్చారు, ప్రదీప్ గారు ఇంకా మీకు ఇప్పుడు పదవి వచ్చింది, మనం కూడా సీరియస్నెస్ పెంచాలి, అలా ఉండాలి అంటే తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే పనులు చెప్పేటప్పుడు మనం ఎప్పుడూ సీరియస్గానే ఉన్నాం, ఇంతకుముందు కూడా ఉన్నాం, ఇప్పుడు ఉంటాము, అందులో మనం నిబద్ధత చూపిస్తూనే ఉంటాం. కానీ జోకర్లులాగా తయారయ్యి మేము బఫూన్లలాగా యాక్ట్ చేస్తామంటే ఇంకా మనం సీరియస్గా ఉన్న నవ్వు వస్తుంది, మనం ఏం చేయలేం. ఒక మూడు రోజుల క్రితము పరకామణి ఇష్యూపై జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. స్పందించినప్పుడు ప్రతిస్పందన నారా లోకేష్ గారి దగ్గర నుంచి వచ్చింది. ఆ మీటింగ్లో ఏదో రప్ప రప్ప గురించి కూడా మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, నా దృష్టిని ఆకర్షించింది. నేను అనుకున్నాను సమయం వస్తుందిలే, ఇప్పుడే ఎందుకు దాన్ని వాడ్డమని. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు రెండు రోజులు మూడు రోజులు అంతే అది వచ్చేసింది. ఆ సన్నివేశం మనం ఏదైతే చెప్పాలనుకున్నామో అది వచ్చింది. అది నాకు మిక్కిలి సంతోషాన్ని ఇచ్చింది. నేను నవ్వాలనుకున్న సీరియస్నెస్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి నవ్వట్లేదు. వీడియో అయిపోయిన తర్వాత ఈ వీడియో చేసే ముందు కూడా పడి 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 నవ్వా, తర్వాత కూడా పడి పడి నవ్వుతా. ఇప్పుడు నారా లోకేష్ డైలాగ్ చెప్తాడు, ఆ డైలాగ్కి కౌంటరు మీరు నేను ఇవ్వాల్సిన అవసరం లేదు, అర్నబ్ గోస్వామి గారు ఇస్తారు. సో ఫస్ట్ నారా లోకేష్ గారు వాళ్ళ కార్యకర్తలని ఉద్దేశించి ఏమంటున్నారో ఒకసారి వినండి ప్లీజ్.
ఇక్కడున్న మనందరం గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ మధ్యన చూస్తున్నాం రప్పరప్ప అంట, అందుకే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మీరు చూస్తున్నారు. వాళ్ళు రప్పరప్ప అంటే మొన్నే కుర్చీ మడత పెట్టాం. ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చే గల సినిమాలో ఎండ్ కార్డు ఉంటుంది కదా, అలా వాళ్ళ పరిస్థితి ఉంటుంది.
సో రప్పరప్ప అంటే మేము కుర్చీని మడత పెట్టామన్నాడు. ఒరిజినల్గా రాజకీయాల్లో లేకపోతే మనం పబ్లిక్ లైఫ్లో సినిమా డైలాగులు అంతగా పనికిరావు. ఒరిజినల్ కుర్చీ మడత పెట్టడం ఎలా, లేకపోతే తెరిచిపెట్టడం ఎలా అన్నది అర్నబ్ గోస్వామి గారు చెప్తున్నారు. ఒక్కసారి వినండి.
Ladies and gentlemen, the empty chair on my program represents the T D P, which has announced officially that it is banning the Republic Media Network because the Republic Media Network is asking wrong questions and blaming the Civil Aviation Minister. Who else should I blame, Sohail? Should I, should I blame uh, Arvind Kejriwal? Huh? Who should I blame? They are saying we are so angry, we have boycotted you. The members of the ruling N D A so angry with Republic for asking questions, so angry, so upset, so angry, so furious. They've gone so mad, they've gone so crazy over the fact that we're asking the Minister for Civil Aviation, who's a T D P leader, questions. The correct questions, the right questions. That can you believe it? The Telugu Desam Party says we will boycott Republic. And I want to tell the Telugu Desam Party that will only make us ask more questions and tough questions and have no impact on us. I want to tell the Telugu Desam Party, I want to tell Chandrababu Naidu that please tell your minister to do his job.
ఖాళీ కుర్చీని చూపించారు అర్నబ్ గోస్వామి గారు. తెలుగుదేశం వాళ్ళు రండి బాబు డిబేట్లో కూర్చోండి అంటే మేము రాము అన్నారంట. మొన్న దీపక్ రెడ్డికి ఇంకా వాళ్ళు ఏదో అంటారు కదండి, వాళ్ళ భాషే, ఇప్పుడు ఏదో నైంటీ ఎంఎం రాడ్ అది ఇది అంటారు కదా, అది నేను చెప్పదలుచుకోలేదు. సో మొన్న దీపక్ రెడ్డికి బాగా కోటింగ్ పడింది. నిన్న పట్టాభి, అదే మన గూగుల్ మ్యాప్స్లో రష్యాకి యుక్రెయిన్కి మధ్యలో వార్ని ఆపిన పట్టాభిని పంపించారు. ఈసారి నువ్వు ఈ వారంటే ఈ వార్ రూము ఈ వారే గుర్తుకొస్తుందండి, పంపించారు. పంపిస్తే అర్నబ్ అర్నబ్ అర్నబ్, ఏ అర్నబ్ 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 అంటున్నావు, ఏం పిచ్చి పట్టిందా నీకు, ఏ అధికారంలో ఉన్నావు ఏమన్నా నీకు కొవ్వు ఎరిగిందా అంటే ఇంగ్లీష్లో చెప్పాడండి. ఏంటి అర్నబ్ అర్నబ్ అంటున్నావు, why are you calling me Arnab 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 so many times, if you have the answer please reply to me, otherwise keep quiet. Arnab Arnab అంటే అతనికి కూడా ఇప్పుడు ఇంకా వాళ్ళ భాషలోనే చెప్పాలంటే ఇంకా వద్దులేండి, వాళ్ళలాగా మనం చెప్పలేము. సో ఇద్దరిని చెడు కూడా ఆడేశాడు అర్నబ్ గోస్వామి. ఇంకా పంపించడానికి ఎవరూ లేరు. అసలే నారా లోకేష్ వార్ రూమ్లో ఉన్నా అంటే వార్ రూమ్లో కూడా లేడు, అమెరికాలో ఉన్నాడు. సో అది అండి, నారా లోకేష్ యుద్ధ ప్రాతిపదికన వార్ రూమ్ అరేంజ్ చేస్తే వార్ రూమ్ ఖాళీ అయిపోయింది, కుర్చీలే ఖాళీ ఉన్నాయి. ఆ కుర్చీని మడత పెట్టి ఇప్పుడు నారా లోకేష్ గారు మేము కూడా ఇట్లా చాలా మాట్లాడవచ్చు, మేము కూడా చెప్పొచ్చు, సమస్యలపైన పోరాడదాం అనే చిత్తశుద్ధి ఉంటే అర్నబ్ గోస్వామి కాల్ చేశాడంట రామ్మోహన్ నాయుడికి. హలో అన్న అంటే this is Arnab Goswami అంటే ఫోన్ పెట్టేశాడంట. ఇప్పుడు సమాధానం చెప్పలేకపోయినప్పుడు ఆ పదవిలో ఉండడానికి అర్హత కోల్పోయినట్లే. ఇప్పటికైనా తెలుసుకొని రాష్ట్ర పరువు మొత్తం గంగపాలైంది. ఇప్పటికైనా తెలుసుకొని రాజీనామా చేస్తే కొంచెంలో కొంచెమైనా పరువు నిలుస్తుంది. ఇంకా లేదనుకో ఇంకా డైలాగులు చెప్పుకుంటా కార్యకర్తల ముందుకు వచ్చి మీకు తెలుసా మేము అరెస్టులు చేస్తాము, కుర్చీలు మడత పెడతాము, ఇంకా ఇవే మాటలే, ఇంకా ఈ ఊసుబోని కబుర్లకు ఏం కొదవలేదు. War room Nara Lokesh arrange చేసినాడంట. ఒకటండి, మోంతా తుఫాన్ వచ్చినప్పుడు వార్ రూమ్ అన్నారు. ఆడ ఏం చేస్తారండి, ముగ్గురు సారీ ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్ కంప్యూటర్స్, చంద్రబాబు ముందు మూడు కంప్యూటర్లు, ఇలా కూర్చొని ఒకటి, ఇలా ఒకటి, వీళ్ళవన్నీ స్టంట్స్ ఎలా ఉంటాయండి, అద్భుతంగా ఉంటాయి. ప్రశాంతి రెడ్డి గారు పోయి వాళ్ళ మనుషులు పంపించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన దాడి చేయించి తర్వాత ఏం తెలుసా, ఇలా ఫేస్ పెట్టుకుని ఒక photo, we stand with Prashanti Reddy అని చెప్పేసి, మోంతా తుఫాన్ మోకరిల్లింది అని చెప్పేసి కంప్యూటర్ ముందర చంద్రబాబు మూడు కంప్యూటర్లు, ఒకటి కాదు మూడు, గూగుల్ తెచ్చింది నేనే, నారా లోకేష్ ఊదరగొట్టడం. తర్వాత వాళ్ళే ఒప్పుకుంటున్నారు అదానికి మేము భూములు ఇస్తున్నామని. ప్రతిదీ చూడండి, ఇప్పుడు విమానాలకు వార్ రూమ్ అంట, ఇండిగో ఆగిపోయిందని కొంపదీసి యుద్ధ విమానాలు ఏమన్నా పంపిస్తారా వార్ రూమ్ నుంచి? నారా లోకేష్ కుర్చీని మడత పెట్టడం అంటే ఇది గుర్తుపెట్టుకో.